తుళ్లూరు గ్రామం amaravati రాజధానిలో ఉంది. మంగళగిరి నుండి ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో తుళ్లూరు ఉంది. ఇక్కడ ఎక్కువ మంది రైతులు పత్తి, మిరప, పొగాకు పంటలు పండిస్తూ ఉంటారు. తుళ్లూరు గ్రామంలో ప్రత్యేకత ఏమంటే, ఒకనాటి సంగీత దర్శకులు బి గోపాలం అనే సంగీత దర్శకులు తుళ్లూరు గ్రామ వాస్తవ్యులు. దాదాపుగా డెబ్బై ఎనభై చిత్రాలకు పైగా సంగీతం అందించిన మహానుభావుడు బి గోపాలం. పాత తరం నాటి సంగీత దర్శకులు ఆయన. ఆయన ఈ గ్రామవాసి, అది ప్రత్యేకత. చూడండి, ఇది మెయిన్ రోడ్డు, తుళ్లూరు గ్రామంలో మెయిన్ రోడ్డు ఇది. అదేవిధంగా తొండెపు అనిల్ ప్రసన్న సివిల్ ఇంజనీరింగ్లో సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో శాస్త్రవేత్తగా ఎన్నికయ్యాడు. అది ఈ గ్రామానికి ప్రత్యేకత. మరో ప్రత్యేకత ఏమంటే, రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో నిర్మల్ గ్రామ్ పురస్కార్ అవార్డు కేంద్రం నుంచి అందుకుంది తుళ్లూరు గ్రామం. ఈ విధంగా ఎన్నో అవార్డులు పొందిన గ్రామం, మంచి పేరు తెచ్చుకున్న గ్రామం తుళ్లూరు గ్రామం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉంది. అదేవిధంగా ఇక్కడ రైతులు కూడా రాజధానికి భూములు ఇచ్చి రాజధాని కావాలనే ఉద్దేశంతో ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్న చరిత్ర గల రైతులు తుళ్లూరు గ్రామ రైతులు. ఈ విధంగా గుంటూరు జిల్లా amaravati రాజధానిలో తుళ్లూరు గ్రామం దినదిన ప్రవర్ధమానమై అభివృద్ధి చెందుతుంది. రాజధాని amaravatiలో ఉంది కాబట్టి మరింతగా ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉంది. ఏదైనా సరే విద్యాపరంగా కానీ, వర్తక వాణిజ్యపరంగా కానీ, రైతాంగ పరంగా కానీ తుళ్ళూరుకు ఒక ప్రత్యేకత ఉందని చెప్తారు. తుళ్లూరు గ్రామానికి, తుళ్లూరు మండలానికి దగ్గరగా శాఖమూరు, ఐనవోలు, లింగాయపాలెం, రాయపూడి, అనంతవరం, నెక్కల్లు, వడ్డమాను, పెద్దపరిమి ఇట్లా గ్రామాలు దాదాపుగా ఇరవై గ్రామాలు తుళ్లూరు మండలంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా రాజధాని లిమిట్స్లో ఉంటాయి. విజయవాడ నుంచి amaravati మార్గమధ్యంలో తుళ్లూరు కనిపిస్తుంది మనకి. amaravati వెళ్ళే బస్సులన్నీ కూడా తుళ్ళూరులో అవుతాయి. అదేవిధంగా మంగళగిరి బస్టాండ్ నుంచి కూడా amaravati బస్సులు ఉన్నాయి. ఆ బస్సులు కూడా ఇక్కడ ఆగుతాయి అన్నమాట. ఈ విధంగా బస్సు సౌకర్యం ఉంది, ఆటో సౌకర్యం ఉంది. రైతులకి మరింత అనుకూలమైన విధంగా ఇక్కడ పంటలు పండిస్తూ ఉంటారు. పొగాకు పంట, పత్తి పంట, మిరప పంట ఇక్కడ బాగా ప్రసిద్ధి. రాజధానికి రైతులు స్థలాలు కూడా ఇచ్చారు. ఇంకా కొంతమంది ఇవ్వాలని చూస్తున్నారు. వాళ్ళు కూడా మరి కొద్ది కాలంలో ఇస్తారని కూడా చెప్తున్నారు.
సిఆర్డి ఆఫీస్ చూడండి, ఇది సిఆర్డి ఆఫీసు. ఈ విధంగా ఇక్కడ రైతులు రాజధాని ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించారు. పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. ఏదైనా రాజధాని కావాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, ఒకే రాజధాని కావాలని ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసిన ఘనత తుళ్లూరు గ్రామ రైతులకు ఉంది. పార్టీలు ఏవైనప్పటికీ కూడా అందరూ కలిసికట్టుగా రైతులు పోరాడి సాధించుకున్నట్లయింది. ఎందుకంటే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక రాజధాని పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. తుళ్లూరు మండల కేంద్రం కాబట్టి పరిసర గ్రామాల ప్రజలు కూడా కొంతమంది భూములు ఇవ్వాలని చూస్తున్నారు, ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా వీరు కూడా భూములు ఇచ్చిన తర్వాత రెండు మూడు నెలల్లో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. కొన్ని రోడ్లు వెడల్పు చేయడం, పరిసర ప్రాంతాల్లో జంగిల్ క్లియరెన్స్ కూడా కొంత ఉంది. ఆ జంగిల్ క్లియరెన్స్ కూడా పూర్తయిన తర్వాత నిర్మాణాల గురించి ఆలోచన చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా తుళ్లూరు ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందన్నమాట. అమరావతికి గుండెకాయ లాంటిది తుళ్లూరు గ్రామం. ఈ తుళ్లూరు గ్రామంలోనే రైతు నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు. విజయవాడకి, మంగళగిరికి, గుంటూరుకి మధ్య మార్గంగా తుళ్లూరు గ్రామవాసులు పర్యటన చేస్తూ ఉంటారు. చూడండి, జంగిల్ క్లియరెన్స్ అయింది, కొంత అవ్వాల్సింది కూడా ఉంది. ఇంకా కొన్ని ప్రాంతాలు చేశారు, ఇంకా చేయాల్సింది ఉంది. ఏదైనా సరే ఈ నెలాఖరికి జంగిల్ క్లియరెన్స్ పూర్తి అవుతుందని చెప్తున్నారు. అది పూర్తి అయితే కానీ స్పష్టత వస్తుందని చెప్తున్నారు. amaravati దగ్గరలో ఉండటం వల్ల తుళ్ళూరుకు కూడా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తారని కూడా చూస్తున్నారు. ఎందుకంటే తుళ్లూరు గ్రామం మీదుగా అమరావతికి బస్సు సౌకర్యం ఉంది కాబట్టి తుళ్లూరు గ్రామాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. దీనికి సంబంధించిన ఆలోచనలు జరుగుతున్నాయి.